నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫ్యామిలీ తోటి మామిడి తోటలకు వచ్చినాం. ఇక ఇప్పుడు 2 రోజులు 3 రోజులు అయితే ఇక వర్షాలు పడతాయి. కొన్ని చెట్ల మీద పండ్లు ఉన్నాయని తెంపుకుందామని ఇక మా చరిత్ర వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చింది. హాయ్ చెప్పినాను. నీ పేరేంటిదిరా? నవ్య కూడా వచ్చింది, మా ఇంటి ముంగట ఉంటారు. ఇక మా ఆవిడ, నా బిడ్డ, నా బిడ్డ ఫ్రెండ్స్ ఇద్దరు. ఇప్పుడు తోటలోకి వెళ్తున్నాం. మామిడి పండ్లు ఎన్ని దొరుకుతాయో. ఇగో పెద్ద పెద్ద సంచులు, ఒక కాటన్ వెనకాల పెద్ద కాటన్ వేసుకొని అయితే వచ్చినాం. ఇక చూద్దాం.
అన్నయ్య, అది వీడియో ఉందన్నయ్య, ఫోన్లో వీడియో రన్ అవుతుంది.
కాటన్ తెచ్చినాం, కాటన్ తెచ్చినాం. మా 2 సంచులు వేయలే. అల్లనేర వాళ్ళకి ఏం తేలే, నువ్వే తీసుకురా ఏదన్నా తీసుకురా. మేము అల్లనేర ఎట్టుకాడ పోయి ఆగుతాం. ఇది గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లె గ్రామం. నా మిత్రుడు రఘుపతి అని నా ఫ్రెండ్, వాళ్ళ తోటలోకి వెళ్తున్నాం. వాళ్ళకు ఒక 10 ఎకరాల మామిడి తోట ఉన్నది. అందులో ఒక పెద్ద అల్లనేర చెట్టు కూడా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఆ చెట్టు మీద పండ్లు తెంపుకొని ఉంటా. అది లాస్ట్ టైం కూడా యూట్యూబ్లో వీడియో పెట్టినట్టున్నా, దానికి సంబంధించింది. ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా. ఇందులోనే మామిడి తోటలు ఉన్నాయి చాలా వరకు. మనం దుబాయ్ లింగారెడ్డి అన్న వచ్చినప్పుడు దావత్ చేసుకోలేదా అక్కడ?
అప్పుడు మనం పెద్ద మేకను కోసినాం, పెద్ద మేకని, కోడిని. అది పొద్దున ఎప్పుడో వచ్చినాం. బాగా
పొద్దున వచ్చి రాత్రి 9 దాకా ఉన్నాం.
9:30 10 అయ్యింది.
అప్పుడు చలికాలం మంట వేసుకున్నాం.
బాగా
కాలు మేము అట్లానే గుడికి పోయినాం.
వంటలు కూడా బాగా కుదిరినాయి.
కాలు అన్న నాకైతే మమ్మీ ఎత్తుకోలే, డాడీ ఎత్తుకోలే, ఎవరు ఎత్తుకోలే,
మంచిగా వంట చేసుకొని
ఒక 10 మంది అనుకున్నాం, 10 మంది కాస్త 25 మంది అయ్యారు ఆ టైంకి.
నడుచుకుంటానే ఉన్నా నేను.
మంచిగా కర్రీస్ ఏం మిగలలే కదా.
రైట్ వామ్మో, రైట్గా పట్టుకో.
సరిపోలా అంటే ఆడకాడకి ఉన్న వాళ్ళందరికీ కడుపు నిండా సరిపోయింది. ఇక తిరిగి తీసుకొచ్చుడు మిగుల్చుడు అవేమి అనేది లేదు.
అయిపోయా సార్, అయిపోయిందే. పట్టేది ముళ్ళు ఫోన్ పనిచేయదు. ఇప్పుడు నీకు పనిచేయదు.
చెట్లు నరికిండ్రే.
చెట్లు కొమ్మలు కొట్టేస్తే మళ్ళీ ఎగురు వస్తుంది మొదట్లు.
కొన్ని చెట్లే తీసేసింది.
అంటే ఎక్కువ ఒత్తు ఉంటే కాయని చెట్లను తీసేస్తారు.
అవును,
ముట్టి మండలు నరికితే మళ్ళీ మొదటి కాంచి మళ్ళీ కాస్తాయి ఇగురు వచ్చినాక.
నువ్వు చెప్పులు వేసేసుకున్నావు. నిన్న చెప్పులు వేసుకున్నావా?
అల్లనేరే వచ్చిందిరా చరిత్ర.
అంటే ఇగురు వచ్చాకంటే చిన్న చెట్టున్న కాయ కాస్తుందా?
అక్కేమో చెప్పులు వేసుకున్నా.
మొదలే మెయిన్ కదా, కొమ్మలు వస్తాయి కదా, కొమ్మలతోటి కాయలు వస్తాయి.
నో ప్రాబ్లం అయితే.
నీకు చెట్లకి ఏం కనబడుతుందా?
కనబడి వెతకాలి, వెతికితే కనబడి.
మన దగ్గర మామిడి తోట.
కింద పడితే పెద్ద పెద్ద.
ఇక్కడనే ఆడుకున్నారు కదా మీరు? అక్కడనే మేము కొనుక్కున్నాం.
చాలా వరకు చెట్లు తీసేసి
అక్కడ పెద్ద ప్లేస్ ఉంది.
ఇదైతే మొత్తం తోటంతా తీసేసారేమో.
అవును, అక్కడ అక్కడ చెట్లు పట్టేసి అక్కడ అక్కడ రక్తం ఎందుకుందో అని
మునుపటి లెక్క లేదులే, మామిడి పండ్ల బిజినెస్ కూడా తగ్గింది.
అంటే అది అలా ఉంచేసి వరేస్తాడేమో.
అక్కడ డౌట్ ఉంది.
ఏ వేయరు, ఏం వేయరు అలా.
చాలా
మరే
మరి ఖాళీగా ఉంటే స్థలం వేస్ట్ కదా, కూరగాయలన్నా
మేము అక్కనే ఆడుకున్నాం.
ఖాళీ ఎందుకు ఉంటుంది, కూరగాయలు పండిస్తారు.
వేసుకోవాలిగా.
అక్కడ
పొలం అయితే వేయరు.
పొలం వేయరా, పొలం వేస్తే మామిడి చెట్టు ఖాతా బాగా రాదు.
మేము కూడా ఆడుకున్నాం జస్ట్. మేము కూడా ఆడుకున్నాం జస్ట్ షటిల్. మేము క్రికెట్ ఆడుకున్నాం, షటిల్ కాదు. క్రికెట్
ఇదేమో అల్లనే రేట్ ఇంకా.
పడ్డది.
ఒక 5 ఎకరాలు ఉంటే సరిపోదు.
మూడు ఆడేసిందా?
5 ఎకరాలు మస్తు.
అక్కడ బోర్డు ఉందా?
వచ్చిందిరా చరిత్ర, మన చెట్టు వచ్చింది.
చెట్టు వచ్చింది.
ఇది అల్లనే రేటు పండ్లు పట్టాను.
మన కిందికి దిగాల అసలుకి. ఇక్కడ అన్నం తిన్నాం అక్క.
కిందికి దిగాలి, కిందికి. నేను చెట్టు ఎక్కి ఒక కాయలు ఉన్నాయా?
డాడీ డాడీ డాడీ
వద్దాం.
ఒక్క కాయలే చెట్లకు. చరిత్ర ఎక్కడైనా మామిడికాయ ఉంటే చూడరా, తెంపుదాం. జాగ్రత్త, పాములు ఉంటాయి.
అక్కడ ఉంది, అక్కడ ఉంది,
అల్లనే వాళ్ళు తెంపుతున్నా.
ఇంకో తెంపు, ఇంకోటి తెంపు, మాకి మాకి.
ఇగో.
రెడ్డి పోయకూడదు, బ్లాక్ పోయాలి.
బ్లాక్ ఉండాలి నాని, బ్లాక్ ఉంటే తీయగా ఉంటాయి.
Daddy green.
Green కాదు, బ్లాక్, కంప్లీట్ బ్లాక్. ఇది తిను తిను, అప్పుడు తెంపినవి తెంపినట్టు తిను.
పడుకోవాలి.
ఇది మంచిది, ఇది కూడా మంచిదే. సూపర్. చరిత్ర ఇట్లా నాని.
నమస్తే రఘుపతి సేటు.
ఎన్నిసార్లు ఎక్కుతాం కొసలకైనా ఇంకా మధ్యలో కాలేదు, ఎక్కాలి.
కింద పడ్డాయి, మంచిగా ఉన్నాయి. ఇగో నాని, ఇవి తిను ఇగో.
కింద పట్టి బ్లాక్ కలర్ ఉన్నాయి.
అవి తిను నాని.
డాడీ,
చూసిన.
ఇదిగో ఇంకొకటి బ్యాక్.
ఆహా, నువ్వు అవి తిను, నీకు ఇచ్చిన తిను ఫస్ట్.
ఇవి ఎక్కడన్నా పెడతా. ఎందుకురా వాటర్ బాటిల్ పెట్టినావు?
రమేష్ అన్న, నువ్వు ఎక్కువ ఊపు, నీ కింద పట్టుకుంటావు.
మీ చెద్దరు పట్టుకోరు, నేను ఊపుతా.
ఏ కాయలు తాగుతాను. కాయలు రాలేరా? నేను పని ఫెయిల్ అవుతుంది ఎక్కువ పక్క మనం.
ఎక్కి తెంపుదాం కవర్ వల్ల సంచి పట్టుకుపోతే అయిపోయి.
పోయినసారి లెక్క ఆ ఫోటో ఇంకా అట్నే ఉంది.
ఏ నువ్వే.
చీర పట్టుకొచ్చిన నేను.
ఏం కాదు, దులుపుదాం.
ఈ పనివాడు రఘుపతి అంటే పెద్ద పనివాడు తెలుసా?
దుల్పమానం దులుపు.
ఒక్క మాడికే ఒక్కటి కనబడతలేదా రఘుపతి?
దొరికితే ఆగు అన్న, టెన్షన్ పడకు.
ఇంకో ఇట్లాంటి ఏరుకొని తినుర్రి, మంచిది ఇది ఆరోగ్యానికి.
ఇంకా ముసలి ముసలి అయినా చూడు, బాగా మంచిగా ఉంటుంది, స్వీట్ ఉంటుంది. నువ్వు కూడా ఏం పడరా?
ఇగో చరిత ఇట్లా వేరే ఇట్లా.
ఈ చెట్టు కాయమే కాకుండా కింద పడితే మెత్తగా ఏమవుతుంది అంటే టేస్ట్ చేంజ్ అవుతుంది. నువ్వు డైరెక్ట్ గిట్ల తిను, ఒకరు ఉంటుంది కాయ.
అవును.
ఈ వాటర్ బాటిల్
దాని పక్క పని ఉందన్న.
ఇంకా ఆకుల మీద పడ్డాయి, మట్టి మీద కూడా కాదు.
మట్టి మీద కదా ఆకులు అవి.
ఇది బాగోదు.
నేను నిన్నది.
అవి తీగ ఉండవు నాన్న లోపల పెట్టుకో.
కిలోకు 300 ఏమో ఉన్నాయి ఇవి.
కింద పడింది.
ఇంకా పండు బాగా గాలే అన్న మూలం.
కడుక్కొని తింటా.
కాలేవు కానీ
కడుక్కొని తింటాదంట నీ బిడ్డ, అప్పుడు దాకా తినదంట.
కడుక్కొని తినద్దు ఇవి.
కడుక్కోవద్దు నాన్న, ఇట్లే తినాలి, విటమిన్లు పోతాయి కడుక్కుంటే.
ఇవి తెంపే రమేష్ అన్న. నువ్వు గింత అయితే ఉంటే మేము అయితే తక్కువ.
అవన్నీ రెడ్డి అన్నయ్య.
ఏ కర్రే తెంపకు, కర్రే తెంపకు.
కొద్దిగా గిట్ల కర్ర అయినాయి అనుకో, తిన్నా మంచిది ఆరోగ్యానికి. మీరైతే ఒక్కటి కూడా తింటారు, సుత్తూరు నిలబడి. నేను టకటక 15-20 తిన్నా. అయ్యో
రమేష్ అన్న, ఇవి అందుకో.
చేత్తోట వీడియో పట్టుకో, ఫోన్ వస్తుంది, పట్టించుకోకు ఫోను, దానికి నీకు సంబంధం లేదు.
ఇవి నీకు అందుకో, నువ్వు హైట్ లేవా? రమేష్ అన్న అల్లనీరు వాళ్ళను తెంపుతుండు. రమేష్ అన్న 6 ఫీట్లు ఉండు అందుతున్నాయి, మాకేం అందుతలేవు.
చెట్టు ఎక్కితే ఇంకా మంచిది అనుకో.
ఇది ఎవరికి చూపిస్తా?
గిడన్న
పచ్చిది అది.
గిటు రమేష్ అన్న.
ప్రతి సంవత్సరం తింటున్నాం చెట్టు పండు. పోయినసారి రాలే కదా,
వచ్చినావు
అంతకుముందు వచ్చిన, పోయిన సంవత్సరం రాలే.
వచ్చినావు. కవర్లో నువ్వే తెంపకపోతుంది కదా అన్న. కాదు, నువ్వు గంట ఇటు ఉంటే అందుతున్నాయి, మాకేమంతుంది చెప్పాలి అదే. కవర్లు ఇద్దాం.
ఇంకా చూపెట్టు.
అంటే
కాదు, అలా వాళ్ళు కొనుక్కొని తిని తప్పింది, మళ్ళీ అవి మళ్ళీ పైసలు సంపాదించారు.
ఏంది రఘుపతి, ఒకసారి శోభన్ ఏమంటావు?
మళ్ళీ యూట్యూబ్ చేసి మళ్ళీ పైసలు సంపాదించిన.
ఈ ఒక్క వీడియోకి 15-20 లక్షలు వస్తాయి. ఇక పోరాళ్ళు దావతులు దావతులు అని వీడియోలు చేస్తే ఎంతమంది చూస్తారు తెలుసా?
అయ్యో నాని.
వేసుకుంటావా?
నిజం అన్నయ్య, దాన్ని కోసుడు వండుడు, అబ్బా కాలు వస్తుంది, అబ్బా మెడ వస్తుంది అని. మా చరిత్ర కూడా వాటే చూస్తుంది.
ఎక్కడ
ఎక్కడ?
ఎక్కు.
అద్దాలు కింద పెట్టు.
అయ్యో ఆపేయండా?
ఆపకాదు.
ఇలా పడితే అట్నే ఆగుతాయి.
పురుగు.
ఇంకా చాలా చేయలే.
ఆ.
జూమ్ చేయి. కొమ్మ మీద ఎక్కి కాయలు తెంపేది కనబడదు.
వామ్మో, ఇక్కడ పురుగులు ఎక్కువనే ఉన్నాయి.
అయ్యో పండు నవ్య, నీ పక్కకు పెద్ద పండు పడ్డది చూడు, ఆకుతుంది.
దొరికింది.
మీరు అక్కడ తెంపుతుర్రా? జర కొంచెం.
తెంపక తెంపంగా తింటే మంచిగా ఉంటాయి.
బాగా తినబుద్ధి కాదు.
జాగ్రత్త, మళ్ళీ అక్కడ పట్టినట్టు అయింది గొంతు దగ్గర. తిను.
నువ్వు మాట్లాడడం పెద్ద ఎక్సర్సైజ్ వస్తాను యూట్యూబ్లో.
బాగా గట్టిగా కొడుతున్నా.
ఉర్రపోతే ఎదురు తినత్తలేదు కానీ.
వందే మాతరం, భారత్ మాత.
రెగ్యులర్ చేసుకుంటున్నాను.
మా చింతగాడు రోజు వీడియోలు పెడతాడే ఆడు మన పల్లెర్లా తమ్ముడు ఏ ఆడు చంపుతాడు రోజు.
ఇక నాని చరిత్ర. మనం కొంచెం
నాకు భయం అవుతుంది.
ఒక్క తోటకి ఒకటి
నిన్న ఇక పిల్లాడు కలిసిండు, సామిరెడ్డి, ఎల్ఐసి సామిరెడ్డి అని పేరు, వానితో వచ్చింది మన
ఓలు.
నిమిషాలు తీస్తాడు రెడ్డిలే.
కరుణాకరా.
అలా కరుణాకరా అలా బామ్మరిది ఏమో మొన్న లివర్ ఖరాబ్ అయితే చనిపోయింది. అలా చెల్లె చేసుకోలేదు.